హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. నేను మీ యాంకర్ నవీన్. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్ అయినటువంటి సాయి కర్ణం గారు మనతో ఉన్నారు స్టూడియోలో. సో అమ్మతో అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, welcome to 100 TV.
నమస్తే. Thank you.
అత్యంత వివాదాస్పదమైనటువంటి సుపరిచితుడు అయినటువంటి హర్ష సాయి గారి విషయంలో
ఎవరికి సుపరిచితుడు?
ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ సుపరిచితుడే, కొంతమందికి అయితే దేవుడు కూడా.
నేను నాకు ఈ ఇష్యూ మీడియాలోకి వచ్చిన తర్వాతే తెలుసు. అలాంటి పేరు గల ఒక వ్యక్తి ఉన్నట్టు కూడా తెలియదండి. కానీ చాలా సమాజ సేవ చేస్తున్నాడని తర్వాత తెలిసి సంతోషపడ్డా.
కానీ ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన విషయాలు కూడా ఆయనంతటా ఆయననే ఆయన పేజెస్లోనే రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్. Good. Good. Good.
Fan base ఉంది.
By birth అండి కోటీశ్వరుడా?
అది మీ మాటల్లో మేము తెలుసుకోవాలి.
ఆ! అంటే సంపన్నుడు అంటే హ్మ్.
కానీ కష్టపడి పైకి వచ్చారు. ఫ్రమ్ The starting గురించి మనకు అంత అవగాహన లేదు యాక్చువల్గా.
అంటే ఫారెన్‌లో జాబ్ చేస్తారా?
లేదండి, మన ఇక్కడే ఉంటారు.
హ్మ్.
కష్టపడుతూ కష్టపడుతూ చాలా మంచి స్థాయికి వచ్చారు.
కోట్లు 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 కోటీశ్వరుడట.
మంచి స్థాయికి వచ్చారు.
హ్మ్.
మంచి స్థాయికి వచ్చారు అంటే ఆ స్థాయి ఉంటే మంచి స్థాయికి రారు కదా.
హ్మ్. గ్యాంబ్లింగ్‌లు, బెట్టింగ్‌లు.
అయితే ఇక్కడ మెయిన్ నా పాయింట్ ఏంటంటే, అండ్ మన వ్యూవర్స్ కూడా కొంతమంది అడిగిన విషయం ఏంటంటే, ఇంత ఫ్యాన్ బేస్ ఉంది, ఇంత డబ్బులు ఉన్నాయి కదా, ఇంకా డబ్బులతో ఏదైనా చేయొచ్చు కదా, అంటే సాక్ష్యం తారుమారు చేయొచ్చు కదా.
ఆ! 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 హ్మ్. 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 ఏమైనా చేసే ఆస్కారం ఉంటుంది. అలాగే సినిమాల్లో చూస్తాం మనం జనరల్‌గా. ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి సిట్యుయేషన్‌లు కొన్ని సినిమాల్లో మనం గతంలో చూసిన ఇది ఉంది.
అవును.
ఏంటంటే విలను మళ్ళీ బాగా ధనవంతుడైతే ఏం చేస్తూ ఉంటాడంటే అందరినీ బ్లాక్‌మెయిల్ చేస్తాడు. ఫోన్లు చేస్తాడు, గూండాలను పంపిస్తాడు, దాడి జరిపిస్తాడు. తర్వాత బెదిరింపు కాల్స్ చేస్తూ ఉంటాడు. ఇంగో నా మాట కాదన్నావంటే నువ్వు ఈ భూమి మీద ఉండవు. ఇలా బెదిరిస్తూ ఉంటాడు.
డబ్బులు ఉన్నాయి కాబట్టి.
ఇవన్నీ కూడా మనము సినిమాల్లో చూడటమే తప్ప నిజ జీవితంలో ఇలా చేస్తారు అనేది ఇప్పుడిప్పుడే ఛానల్స్‌లో నేను వింటున్నా కొన్ని.
నా సందేహం ఒకటి, ఇప్పుడు అలా చేశాడు అని అంటున్నారా, అలా చెయ్యాలి అని చెప్పి సాయి హర్ష గారికి మీరు ఒక ఐడియా ఇస్తున్నారా?
హ్మ్. హ్మ్. లేదండి. లేదండి. చచ్చా! పొరపాటున కూడా. అలా ఒకవేళ చెయ్యాలనేటువంటి ఆలోచన ఉంటే అది తప్పు అని చెప్తాను నేను ఎవరికైనా.
Okay.
I don't think so. అతనికి అటువంటి దురాలోచనలు ఉండి ఉండకపోవచ్చు బహుశా. ఎందుకంటే సహృదయంతోటి పేదవాళ్ళకి, నిరుపేదలకి తనకున్నటువంటి ఆ కోట్ల ధనంలోంచి కొంత తీసి దాన ధర్మాలు చేస్తున్నాడు అని అంటే డెఫినెట్గా దాతృత్వ స్వభావం ఉన్నటువంటి పిల్లవాడే కదా. మరి అంత మంచి మనసున్న పిల్లవాడు, పైగా గట్టిగా మాట్లాడ్డట, లౌడ్ వాయిస్తో కూడా మాట్లాడ్డట, పరుషంగా మాట్లాడ్డట, ఎవరితోటి కూడా పేచీలు పెట్టుకోడట, ఎవరిని ఏ విధమైన దుర్భాషలు ఆడడట, ఎవరికి ఏ రకమైన హాని చెయ్యడట. మరి ఒక వర్గం వాళ్ళు గత 4-5 రోజులుగా నేను చూస్తున్నాను ఛానల్స్లో మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి హర్ష సాయి దగ్గర నుంచి, వాళ్ళ మనుషుల దగ్గర నుంచి, వాళ్ళ వెనకాల ఉండే టీం మెంబర్స్ దగ్గర నుంచి ఎవరో అజ్ఞాతంగా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, ఇలా చెప్తున్నారు.
టీమ్ ఎవరైతే ఉన్నారో.
ఇవన్నీ వింటూ ఉంటే వాస్తవాలు ఏమిటి అనేది మనకు తెలీదు. పాపం ఆ బాధలు ఎదుర్కొంటున్న వాళ్ళకి తెలుస్తాయి. ఒకవేళ అదే వాస్తవం అయితే మాత్రము it is very wrong procedure. అది ఇప్పుడు కాకపోయినా రేపు పోలీస్ సముఖానికి, కోర్టు వారి సన్నిధికి చేరినప్పుడు చాలా పెద్ద శిక్షలు పడేందుకు ఆస్కారం ఉంటుంది అలా ప్రవర్తిస్తే. I don't think so. అతను అలా ప్రవర్తిస్తాడు అని నేను అనుకోను. ప్రవర్తించకుండా ఉండమని కోరుకుంటున్నాను కూడా.
సో ఇలా ఉన్న సడన్గా ఒక మంచి మనిషి ఇలాంటి చిన్న విషయం వస్తేనే కూడా ఎంతో బాధపడే వ్యక్తి విషయం. కానీ ఇంత అత్యంత వివాదాస్పదమైనటువంటి అంశంలో ఇరుక్కొని ఇన్ని ఇబ్బందులు పడుతున్న ఆయన చూద్దామమ్మా ఎటు వెళ్తుందో. ఎందుకంటే మీరు అన్నట్టుగా కోర్టు ముందు ప్రవేశపెట్టినప్పుడు వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు ఏంటి అనేది, అలాగే ఆయన బయటకు వచ్చినాక సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు, ఫస్ట్ ఏం మాట్లాడతారు, దేని గురించి మాట్లాడతారు, తర్వాత ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుంది అనే విషయం కూడా తర్వాత మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం.
అతను డెఫినెట్గా కడిగిన ముత్యమల్లే వచ్చి వందల వేల సంఖ్యలో అనేక మందికి సేవ చెయ్యాలి అని
మేము కూడా భావిస్తున్నాం. ఎందుకంటే అలానే
కోరుకునే వాళ్ళలో నేను కూడా ఇప్పుడు ఉన్నాను. అందుకని అతను వీలైనంత త్వరగా వచ్చి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలని తెలియపరుస్తున్నాను.
నిజంగా అలాంటి రోజు వస్తే కూడా మనం కూడా చాలా మంది సాయం చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు కూడా మనం కూడా చూపించవచ్చు.
ఎస్.
ఎందుకంటే అలాంటి పొజిషన్ ఉన్నారు కాబట్టి అలాంటివి చేసే ఉద్దేశం ఉన్న మనిషిని కూడా మనం ఒక రకంగా అట్లాంటి విషయాల్లో మాత్రమే సాయి హర్ష గారిని సపోర్ట్ చేయాలంటే ఆయన చేసే కొన్ని పనుల వరకు మాత్రం మనం కూడా సపోర్ట్ చేస్తాం. సో చూద్దాం ఇది ఎటు తిరిగి ఎటు ఏ మలుపు తీసుకొని ఎక్కడ అవుతుంది అనేది. So thank you, bye.
జై గురుదేవ.